మేడగది మీరు దేవుని కలుసుకునే స్థలం. 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల ప్రజలను విశ్వాసములో అనుదినము బలపరుస్తున్న ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వీక్షించండి, విశ్వాసంలో దినదినము వర్ధిల్లండి. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, ఆగస్టు 5, 2025. నన్ను అనుసరించు. ఈనాటి ధ్యానం నన్ను అనుసరించు. ఈనాటి వాక్య భాగంగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 10వ అధ్యాయం 23 నుండి 33 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం. వెర్మాంట్ గ్రామీణ ప్రాంతంలో ఉన్న నా స్నేహితుని కలుసుకోవడానికి నేను అతని ఇంటికెళ్ళినప్పుడు, తిరుగు ప్రయాణంలో ఇంటర్స్టేట్ హైవేని చేరుకోవడానికి ఉత్తమమైన మార్గం, అనగా బెస్ట్ రూట్ చెప్పమని అతన్ని అడిగాను. అతడు సూచనలు ఇవ్వడం ప్రారంభించి తర్వాత ఒక క్షణం ఆగి, నేను చెప్పే సూచనలన్నీ నీకు గజిబిజిగా ఉంటాయి. నాకు మరొక మెరుగైన ఆలోచన ఉంది. నేను నా కారులో ముందు వెళ్తూ నీకు మార్గం చూపిస్తుంటాను. నీవు నన్ను అనుసరించు చాలు అన్నాడు. ఆ రోడ్డు అనేక మలుపులు తిరుగుతుంది గనుక ఒక కారును అతని కారు వెనుకే పోనిచ్చాము. అతడు నిదానంగా డ్రైవ్ చేస్తూ మలుపులు తిరిగే చోట నాకు సిగ్నల్స్ ఇస్తూ వెళ్ళడం చాలా ఉపయోగకరంగా ఉంది. ఎంతో సమయం కాకముందే మేము ఇంటర్స్టేట్ హైవేని సులభంగా చేరుకున్నాం. ఆ తర్వాత ఒకరికొకరం వీడ్కోలు చెప్పుకున్నాం. నేను హైవేలో వెళ్తూ ఆలోచిస్తుండగా, అనుసరించడం, నడిపించడం అనేవి శిష్యత్వంలో కీలక అంశాలని గ్రహించాను. అపోస్తలుడైన పౌలు క్రీస్తును యథార్థంగా అనుసరించాడు గనుకనే అతడు ఇతరులు తనను అనుసరించడానికి ఒక మాదిరి అయ్యాడు. ఇంట్లో, స్కూల్లో లేక ఆఫీసులో మన మాటలు మరియు మన ప్రవర్తన ఇతరుల చేత నిశితంగా పరిశీలించబడతాయి.
క్రైస్తవులంగా మనం ఇతరులు యేసుప్రభుని శిష్యత్వ మార్గాన్ని అనుసరించునట్లు వారిని ప్రోత్సహించుటకు ఒక మాదిరిగా ఉండుడానికి పిలువబడ్డాం. కాబట్టి నేను క్రీస్తు యేసు జీవితాన్ని అనుసరించి జీవిస్తున్నానా లేదా అని మనల్ని మనం ప్రశ్నించుకుందాం. నేటి ధ్యానం: క్రీస్తు వైపు చూపుతూ ఇతరులకు ఒక మాదిరిగా ఉండుటకు నేను పిలువబడ్డాను. ప్రార్థన. ప్రియమైన దేవా, మా ప్రవర్తన యొక్క ప్రాధాన్యతను మాకు ఎల్లవేళలా గుర్తు చేయండి. ఇతరులు క్రీస్తు మార్గాన్ని అనుసరించుటకు మేము వారికి ఒక మాదిరిగా ఉండునట్లు మొదట మేము నిన్ను శ్రద్ధగా అనుసరించుటకు మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనాంశం: దూర ప్రయాణాలు చేస్తున్నవారు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు వేన్ గ్రీనావాల్ట్, విస్కాన్సిన్, అమెరికా. Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.